నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జయంతి సందర్భంగా శుక్రవారం ఉదయం సిరికొండ ఎస్ఐ రామకృష్ణ ఆధ్వర్యంలో యువతతో టూకే రన్ రాష్ట్రీయ ఏక్తా దివస్ రన్ నిర్వహించారు. ఎస్ఐ మాట్లాడుతూ సర్దార్ వల్లభాయ్ పటేల్ సూచనలను యువత ఆయన ఆదేశాలను పాటించాలని సూచించారు.
ముఖ్యమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ కి జాతీయ ఐక్యతను చాటిన సర్దార్ వల్లభాయ్ పటేల్ కి సర్దార్ వల్లభాయ్ పటేల్ కి జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ కి ముఖ్యమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ కి జాతీయ ఐక్యతకు పాటుపడ్డ సర్దార్ వల్లభాయ్ పటేల్ కి జోహార్ ముఖ్యమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ కి
అట్లా కొందరు ఉంటే కూడా కలవుతాయి కదా.
జోహార్ సర్దార్ వల్లభాయ్ పటేల్ కి. జాతీయ ఐక్యతను చాటినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ కి, ముఖ్యమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ కి.
అందరికీ నమస్కారం. భారతదేశపు ఉక్కు మనిషి శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు స్వాతంత్రానికి పూర్వం మరియు స్వాతంత్రం తర్వాత ఎన్నో సంస్థానాలుగా విభజించబడి ఉన్న భారతదేశాన్ని తను ఏకతాటిపై తీసుకొచ్చి అఖండ భారతావనిగా నిర్మించడం జరిగింది. దానికి గాను ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు రాష్ట్రీయ ఏక్తా దివస్గా జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో పార్టీలకు అతీతంగా గ్రామాల నుంచి పెద్ద ఎత్తున యువత అందరూ ఈ టూకే రన్ ఆయన జయంతిని పురస్కరించుకొని టూకే రన్ నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా మన సిరికొండ మండలంలో యువత, అన్ని రాజకీయ పార్టీలు కలిసి ఈ ప్రోగ్రాన్ని విజయవంతం చేసినారు. దీనికి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా సిరికొండ పోలీస్ తరఫున శుభాకాంక్షలు.
సార్, ఈ ప్రోగ్రామ్ యొక్క ముఖ్య ఉద్దేశం?
కూడా అందరూ యూనిటీగా ఏకతాటిపై ఉండి మన రాష్ట్రాన్ని, మన దేశాన్ని ముందుకు తీసుకెళ్లవలసిందిగా ఈ టూకే రన్ యొక్క ముఖ్య ఉద్దేశం.
సార్, ఈ రన్ ఉంది కదా సార్, ఎక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఎక్కడి వరకు ఎండ్ అయ్యింది?
ఇది సిరికొండ మండలంలోని తెలంగాణ చౌరస్తా నుంచి పోలీస్ స్టేషన్ మీదుగా, మా మార్కెట్ మీదుగా సుభాష్ చంద్ర సుభాష్ విగ్రహం దగ్గర నుంచి మళ్ళీ యథాస్థానానికి ఎక్కడైతే స్టార్ట్ అయిందో అక్కడే ఎండ్ చేయబడింది తెలంగాణ చౌరస్తా.
సార్, ఈ ఈ ప్రోగ్రామ్ ద్వారా ఫైనల్గా మీరు సిరికొండ ప్రజలకు ఏం చెప్తారు?
అందరము యూనిటీగా ఉండాలి, ఎటువంటి తారతమ్య భేదాలు లేకుండా అందరం కలిసిమెలిసి అభివృద్ధి లక్ష్యంగా చేసుకొని ముందుకు సాగడం అనేది దీని ముఖ్య ఉద్దేశం. Thank you.
భారతదేశంలో ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా నూట యాభైవ జయంతి సందర్భంగా మరి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్కు నివాళులు అర్పిస్తూ సిరికొండ మండల కేంద్రంలో టూకే రన్ ఎస్ఐ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మరి అప్పుడున్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ ఉద్యమంలో ఉప్పు సత్యాగ్రహంలో కానీ ఆంగ్లేయులకు వ్యతిరేకంగా కానీ పోరాటం చేయడంలో ముఖ్యమైన పాత్ర పోషించారు. అప్పుడున్నటువంటి ఐదు వందల అరవై ఐదు సంస్థానాలను ఒకే తాటి తాటిపైకి తీసుకొచ్చి భారతదేశాన్ని అఖండ భారతదేశంగా నిర్మించడంలో మరి ప్రత్యేకమైన స్థానం, ప్రత్యేకంగా చేసిన కృషి ఆయనకు దక్కుతుంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం మరి సపరేట్గా ఉండే ఈ సపరేటు తెలంగాణ రాష్ట్రాన్ని కూడా అఖండ భారతదేశంలో కలిపి మరి విముక్తి కల్పించినారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఇప్పుడు ఉన్నటువంటి రన్ ఏదైతే ఉద్దేశం ఉన్నదో అందరు కూడా ఐకమత్యంగా ఉండాలని చెప్పేసి చాటడం కోసం ఈ యొక్క టూకే రన్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ వచ్చినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ
సార్, ఈ రన్ ఫర్ యూనిటీ అనే వా- దాంట్లో మీరు పాల్గొన్నారు కదా, ఎట్లా అనిపిస్తుంది మీకు? అంటే సార్ వారి ఆధ్వర్యంలో?
చాలా ఉత్సాహంగా అనిపించింది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యువత అంతా కూడా ఉత్సాహంగా రావడం, ఇందులో పాల్గొనడం జరిగింది. ఈ యూనిటీ ద్వారా అంటే ఇప్పుడు ఆయన యూనిటీ అంటే రన్నింగ్ ఏదైతే ఉందో అన్ని కుల మతాలకు అతీతంగా, అన్ని వర్గాలకు అతీతంగా మరి కలిసి ఉండే రకంగా ఈ మెసేజ్ ఇవ్వడం జరుగుతుంది.